Audio Jungle.
A V M coaching centre Kotananduru మీ పిల్లల బంగారు భవిష్యత్తుకు భరోసా ఇచ్చే ఏకైక సంస్థ మన ఏవీఎం కోచింగ్ సెంటర్ కోటనందూరు. అతి త్వరలో న్యూ బ్యాచ్లు TET plus D S C, EAMCET, POLYCET, A P R J C, Sainik, Navodaya. A V M coaching centre Kotananduru.
Kakinada జిల్లా తుని నియోజకవర్గం కోటనందూరు మండలం గ్రామ సర్పంచ్ శుభలక్ష్మి దొరబాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఇండ్ల స్థలాల పట్టాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మండలాధ్యక్షులు లగుడు శ్రీనివాస్ విచ్చేశారు. ఈ కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ అర్హులైన ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు అందుతున్నాయని, జగనన్న ప్రభుత్వంలో అన్ని రంగాల వారికి ఆర్థికంగా మేలు చేకూరే విధంగా సంక్షేమ పథకాలు రూపొందించారని, అర్హులైన వారందరికీ సంక్షేమ పథకాలు నేరుగా వారి అకౌంట్కే వెళ్తున్నాయని, ఎక్కడా అవినీతికి చోటు లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో కోఆపరేటివ్ చైర్మన్ గొర్రె రామచంద్రరావు, మండల Y S R C P convener Chintakayala Chinnababu, market yard vice chairman Velaga Venkata Krishnaji, vice M P P Korupolu Ramanamma Krishna, M P T C Mallampalli Sunitha Prakash, మండల వ్యవసాయ సలహా మండలి చైర్మన్ కుర్ల రాజు, వేమల రాజబాబు, వార్డు మెంబర్లు, అభిమానులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మన ఈ కార్యక్రమానికి పట్టాల పంపిణీ కార్యక్రమానికి జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో చెప్పిన మాట ప్రకారంగా ప్రతి ఒక్కరికి అర్హులైన అందరికీ కూడా ఇల్లు లేని వాళ్ళు పక్కా ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు మన రూట్ను వస్తూ ఏ ఊరికి ఏ సమస్య ఉంది, ఎక్కడ ఏ సమస్య ఉందని అన్నీ పెన్షన్లు అవనివ్వండి, అమ్మఒడి అవనివ్వండి, రైతు భరోసా అవనండి, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఆయన పాదయాత్రలో చేసుకుంటూ పాదయాత్రలో చేసుకున్న నిర్ణయాలన్నీ తీసుకొని మనకి ఈరోజు ఈ పట్టాల పంపిణీ ఇక్కడ కోటనందూరు గ్రామానికి అన్ని గ్రామాల్లో కూడా ప్రతి ఊళ్ళోని కూడా కొనుక్కోవడం, ఇల్లు స్థలం కొనడం, లబ్ధిదారులు ప్రతి ఒక్కరికి కూడా లబ్ధిదారులకి ఇల్లు పట్టాలు పంపిణీ చేయడం కూడా జరిగింది. అదే కార్యక్రమానికి ఈరోజు ఇక్కడికి కోటనందూరు మన సర్పంచ్ గారు దొంగబాబు గారు మనకి కోటన ఈ కొంపకొండ మీకు మాకు స్థలాలు వచ్చి మీరు అందరూ మనం ఆహ్వానించారు. ఈ ఆహ్వానానికి మన్నించి మేము ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మన ఎంపీపీ లవుడు శ్రీను గారిని, శ్రీనివాస్ గారు, అలాగే మన మార్కెట్ యార్డు తలుపులమ్మ దేవస్థానం చైర్మన్ మాజీ చైర్మన్ బొంగు ఉమారావు గారు, మన మండల కన్వీనర్ చింతకాయల చిన్నబాబు గారు, మన కొరుపూలు కృష్ణ గారు, మన ఎంపీటీసీ ప్రకాష్ గారు, అలాగే ఇక్కడికి ఇచ్చేసినట్టు వేమల రాజు వేమల రాజుబాబు గారికి, మన కృష్ణాజీ గారికి, మా మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ కృష్ణాజీ గారికి, ఇక్కడ ఇచ్చేసిన ప్రతి ప్రజాప్రతినిధులు, ప్రెసిడెంట్లు, ఎంపీటీసీలు, ఇక్కడ ఇచ్చేసిన అక్క చెల్లెలు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మనందరం కూడా అమ్మ గత
ప్రతి ఒక్కరూ కూడా హౌసు నిర్మించుకుంటున్నారండి. మన గ్రామంలో ఇంకా మనకి ఇళ్ళ పట్టాలు ఇవ్వలేదని చెప్పి అందరూ కూడా చాలామంది అనుకున్నారు. ఎందువల్లంటే ఆ రోజు చెప్పాం, మనకి నిరుపేదలు ఇల్లు లేని వాళ్ళు మన వాలంటరీ వారి ద్వారా ఏమని, అలాగే మెయిన్ వాలంటరీ ద్వారా వెరిఫై చేయించితే రెండు వందల డెబ్బై ఆరు ఇల్లులు మందికి మనకి అర్హులని చెప్పించారు. రెండు వందల డెబ్బై ఆరు మందిలో మనకి స్థలం గురించి చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి గారు అన్నాకాంచి కూడా మన స్థలం గురించి చాలాసార్లు మన విలేజ్లో చూద్దారని చెప్పి తిరిగాం. ఫస్ట్ ఒక మన కొట్టావెల్లి రూట్లో చూస్తే అక్కడ ఆ స్థలం చూసిన తర్వాత ఆ స్థలం గల ఓనర్ ఏం చేశాడంటే మా మీద కూడా కోర్టులో నోటీస్ వేసాడు. నాకు ఇదే స్థలం ఉంది, భూమి ఉంది, తొంభై సెంట్లో ఉంది, నాకు నలుగురు ఆడపిల్లలు, ఈ భూమిని గవర్నమెంట్ వారు జగన్మోహన్ రెడ్డి గారు లాక్కుంటున్నారని చెప్పి కోర్టులో స్థా కోర్టులో వేసాడు. అక్కడ ఉన్న వాళ్ళు కూడా అక్కడి నుంచి మొదలయ్యి చాలా స్థలాలు కూడా చూసాం. చూసినా ఎక్కడా కూడా అది మనకి అవ్వలేదు. అలాగే ఇక్కడ కోటనందూరు మన ఇరిగేషన్ ఆఫీస్ లైన్లో అక్కడ కూడా చూసాం ఒక ఐదు ఎకరాలు. అక్కడ కూడా చూస్తే వాళ్ళు మనకి కాగితాలు అన్నీ ఇచ్చారు. స్థలం అయితే చాలా బాగుంది. అది ముప్పై ఐదు లక్షలకి ఎంతకో అయింది. ఈలోగా ఎవరో మేము ఆ ఎకరానికి డెబ్బై డెబ్బై లక్షలు ఇస్తామని చెప్పి వెళ్ళబోతుకి ఆ స్థలం కూడా ఆడెవడో మానేశారు. లాస్ట్కి ఎక్కడ దొరకపోతే మన ప్రజాప్రతినిధులు మేము సర్పంచ్ గారు అది అడగగా ఇక్కడ దీన్ని చేస్తే ఇక్కడ ఒక ఎనభై ఎనిమిది మందికి.
అన్ని విషయాలు కూడా మీ అందరికీ చెప్పడం జరిగింది. ముఖ్యంగా నేను చెప్పవలసిన విషయం ఒకటే, ఇక్కడ మనం ఎంత ఫాస్ట్గా పునాదులు కట్టుకుంటే అంతా కూడా మనకి అవకాశం ఉంటుందండి. ఈ పట్టాలు తీసుకునే ప్రతి ఒక్కరు కూడా ఈ పని మీద కొద్దిగా దృష్టి పెట్టి కొద్దిగా డబ్బులు ముందు మనం బెత్తాయించుకొని పునాదుల వరకైనా మనం కట్టుకుంటే తర్వాత నుంచి బిల్లులు పడతాయండి. అలాగే ఇక్కడ వచ్చిన అందరూ కూడా ఈ పట్టాలు తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క పునాదులు నిర్మించుకోవాలని చెప్పి ఆశిస్తూ, ముఖ్యంగా ఇక్కడున్న ఈ పునాదులు కట్టుకోవాలైనా ఇక్కడికి దారి మార్గం ఒకటి కొద్దిగా ఇబ్బందిగా ఉంది సార్. ప్లస్ వాటర్ ఫెసిలిటీ లేదండి. కంపల్సరీగా మీరు ఇంజనీరింగ్ అసిస్టెంట్తో ఒకసారి మీరు చెప్పండి సార్. అది ఇక్కడ ఒక రెండు బోర్లు వేస్తే కానీ ఇక్కడ ముందు కట్టుకోమన్న వాళ్ళకి వాటర్ లేకపోతే కనుక వీళ్ళు ముందుకు రాలేరండి.
మనం ముందుగా ఆ రెండు పనులు చేయిస్తే మనం కొద్దిగా ఈ పట్టాలు ఇచ్చిన వాళ్ళందరినీ కూడా నేను ఇంట్రెస్ట్ పెట్టి కొద్దిగా ముందుగా వర్క్ చేయించడానికి అవకాశం ఉంటుంది సార్.
మీ మీ దాంట్లో పెట్టి సిమెంట్ రోడ్ అది వేయడానికి అవకాశం ఉన్నప్పుడు చేస్తాం. ఎందుకంటే ఎంత కష్టపడి నాయకులు పనిచేస్తున్నారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా పేద ప్రజల కోసం పనిచేస్తున్నారు అన్నది మీరు ఒకసారి ఆలోచన చేయాలి. ఎందుకంటే గతగా గత ప్రభుత్వాల్లో ఎక్కడా కూడా ఒక సెంటు జాగా ఇచ్చిన దాఖలాలు లేవు. మీ ఊరికి ఎక్కడా ఇప్పుడు వచ్చి రాజశేఖర రెడ్డి గారు ఇచ్చారు, తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మీ ఊరికి ఇచ్చారు. అదేవిధంగా అన్ని ఊర్లకు కూడా రాజశేఖర రెడ్డి గారు ఇవ్వాలి, లేదంటే ఇందిరాగాంధీ గారు ఇచ్చారు. కానీ ఈ మధ్యలో చంద్రబాబు నాయుడు ఎక్కడా ఒక సెంటు జాగా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. కానీ ఈరోజు వాళ్ళు ఏం చెప్తున్నారంటే ఏదో మూడిళ్ళు నాలుగిళ్ళు ఇచ్చారని చెప్పి బాలకృష్ణ గారు చెప్తున్నారు. మూడిళ్ళు కళ్ళు తెరిచి చూడాలి. బాలకృష్ణ గారు కళ్ళు తెరిచి చూస్తే ఎక్కడ ప్లేస్ ఇచ్చామన్నది రమ్మ రమ్మంటే మేము కూడా వస్తాం, ఎక్కడ ప్లేస్ ఇచ్చామన్నది చూపిస్తాం. మీది కొంచెం దూరంగా ఉంది తప్ప ప్రతి ఊర్లో ఊరు ఊర్లో అనుకో అనుకుని ఇచ్చాం. మల్లవరం కానీ, చిన్నీపాలెం కానీ, అల్లుపూడి కానీ, ఏ ఊరు తీసుకోండి, ఏ ఊరైనా దగ్గరలో ఉన్నాయి. ఆయన ఏదో మాట్లాడాలని చెప్పి విమర్శించాలని చెప్పి మాట్లాడుతున్నాడు తప్ప హౌసింగ్ సంబంధించి ప్రతి ఊర్లో కూడా ఎంతమందికి కావాలంటే అంతమందికి కూడా ఇల్లు ఇచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి వీళ్ళు రాజకీయం కోసం ఈరోజు వచ్చి ఐదేళ్ల తర్వాత వచ్చి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఇద్దరినో ముగ్గురినో జాయిన్ చేసుకుని ఏం లేదు, అందరికి వచ్చి అందరూ వచ్చారని చెప్పి ప్రచారాలు చేసుకుంటున్నారు. ఎందుకంటే పేద ప్రజల పక్షాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పనిచేశారు. పేదవాడు నిజంగా లబ్ధి పొందినవాడు ప్రతి ఒక్కడు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేస్తారని నమ్ముతున్నారు. నిజంగానే ఇప్పుడు చెప్పాలంటే నాయకులకే కొంచెం ఇబ్బంది ఉంది. ఎందుకంటే నాయకులకి ఎవరికి పది రూపాయలు సంపాదించుకునే అవకాశం ఎక్కడా లేదు, ఎక్కడా జీరో కరప్షన్. మీకు చర్చకి రండి, మీరు ఏం చేశారో మేమేం చేసామో, ఏ ఇంటికి ఏం చేసామో కూడా మేము చెప్పడానికి మా దగ్గర రికార్డు రెడీగా ఉంది. అంతేగాని ఊరికి వచ్చి ఒకరినిద్దరిని జాయిన్ చేసుకొని డబ్బులు ఇచ్చి జాయిన్ చేసుకొని మీ ఇష్టం ఒకటి మాట్లాడితే సరిపోదు. నిజంగా తెలుగుదేశానికి బుద్ధి చెప్పే టైం అయితే ఇప్పుడే. పేదవాడు ప్రతి ఒక్కడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫుని పోరాడి రేపు ఎన్నికల్లో మన మంత్రి రాజా గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే ఇప్పుడు జరుగు జరుగుతున్నటువంటి అభివృద్ధి కూడా జరుగుతుంది. ఇప్పుడే పేదవాడు పైకి వస్తున్నాడు. అన్ని విధాల పిల్లల్ని చదివించుకోవడం దగ్గర నుంచి అన్ని విధాలా కూడా మంచి జరుగుతుంది. ఈ మంచిని మనందరం ప్రోత్సహించినట్టయితే ఇంకా ముందుకెళ్తుంది. మన క్లైమేట్ మన పరిస్థితులు కూడా చక్కదే చక్కబడతాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, తెలుగుదేశం వాళ్ళు చెప్పే కలబల మాటలు నమ్మొద్దు. చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇచ్చినటువంటి హామీలు ఏమయ్యాయో ఇప్పుడు ఇచ్చే హామీలు కూడా అంతే. ఎందుకంటే మొన్నటి వరకు పంచిపెడేస్తున్నాడు పంచిపెడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పాడు. మరి ఈరోజు నువ్వు చేసేదేంటి? ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ స్కీములు ఇచ్చేస్తా ఉన్నావు. అంటే ఓట్లు వేయించుకునే వరకు ఒక మాట, ఓట్లు అయిన తర్వాత తెప్ప తగలేసేటటువంటి తెలుగుదేశం పార్టీ మాటలు నమ్మొద్దు. కంపల్సరీ రేపు రాబోయే ఎన్నికల్లో మీ అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సపోర్ట్ చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం పెద్ద.